హాయ్ అండి, బాగున్నారా? నేనే మామిడి చెట్టు. ఇప్పుడు వస్తారు, మన పండ్లు తింటారు. ఒక్కొక్కరు అదిరిపోయింది అనుకుంటే అప్పుడు అడగండి. అదిరిపోవాలంతే. తీసుకోండి, సెల్ఫీ తీసుకోండి. ఫస్ట్ రివ్యూ, ఫస్ట్ రివ్యూ అదిరిపోవాలంతే.
తీసుకురారా చీకటి, నన్ను చంపుతున్నావు కదరా నువ్వు.
ఇదో గురుగారు, ఇది చాలా బాగుంటుంది, తినండి.
రే నువ్వు చెప్పు
తీసుకొని మాట్లాడతారా?
ఆగండి, నేను తింటాను, తిని చెప్తాను.
తినమ్మా, మాకు తెలియదులే, తిను నువ్వన్నా.
తినమ్మా తిను, చూద్దాంలే.
నేను నరికేస్తా, నేను నరికేస్తా.
కావడం లేదురా నాకు.
తినండి. అయ్యో
రే చీకటి,
అబ్బా ఛీ, ఇది ఇంత పుల్లగా ఉంది.
అమ్మో, అయ్యో
అబ్బా పళ్ళు జుమ్మన్నాయి దేవుడా, ఇలాంటిది.
అయ్యో,
చీకటి
చేదంతా పోవాలి.
చేతి పోయిద్దా? కొట్టండి కొట్టండి.
తాయితు
కట్టరా చీకటి, స్థలం మొదలకుండా కట్టు.
వదలకుండానా?
మన తాయెత్తు ఈ మాడి పనులు అన్నిటికీ కట్టాలా,
అవును గురుగారు.
అన్నిటికీ నువ్వు గుడ్డ కట్టరా చీకటి.
అబ్బా గిట్టి కొట్టారు, అబ్బా గిట్టి కొట్టారు, పర్లేదు కట్టారుగా, ఏదో తాడులు కట్టారుగా, అయిపోయిద్దిలే, బాగా అయిపోయిద్దిలే, సెట్ అయిపోతారులే, మంచిగా వచ్చేసిద్దిలే.
అసలు ఏంది ఇంత పుల్లగా, ఇంత చేదు, అసలు ఏం బాగానే.
ఉన్నదానికన్నా చండాలా తయారయ్యారు.
తాళ్ళ వల్ల తీపి ఎలా అవుతుంది? పైన రూపానికి తాడు కడితే లోపలున్న నీ చేరిపోతుందా?
అబ్బా ఎంత తీయగా ఉన్నాయో.
అబ్బా
బచ్చి, ఏంటక్క ఇంత పుల్లగా ఉంటే నీకు తీయగా ఉందా?
కొంచెం తీయగా, కొంచెం పుల్లగా ఉంది.
అవునా?
కాకుండా ఇటు కాకుండా ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది? అయ్యో బాగున్నాయి, ఓకే పర్లేదు, టేస్ట్గా ఉన్నాయి, కానీ తృప్తి లేదే, సంపూర్ణత లేదే. అటు ఇటు కాకుండా ఫిఫ్టీ ఫిఫ్టీ ఏందిరా నా బతుకు, నాకు తృప్తి లేదు, తృప్తి లేదు.
ఇప్పుడు అర్థమైంది మాడి చెట్ట.
ఏమైందన్నా?
ఏంటంటే మా మనుషులలో కూడా తేడాలు ఉంటాయి తెలుసా? చూడ్డానికి చాలా మంచిగా ఉంటారు, చూస్తే చాలా మంది చర్చికి వస్తారు, చర్చికి వచ్చి పాటలు పాడతారు, చూడడానికి చాలా మంచిగా ఉంటారు, అన్నీ చేస్తారు మంచి పనులు. చెప్పాలంటేనే ఎలానో ఉందయ్యా, నువ్వు చేయలేమేమో.
ఏమైందన్నా చెప్పన్నా?
నీ ఇష్టం, మధురంగా మారుతావు, అటు ఇటు లేకుండా ఇలాంటి దేనికి పనికి రాకుండా ఇలానే జీవిస్తావు, నీ ఇష్టం. నీ ఇష్టం, మధురంగా మారుతావు, అటు ఇటు లేకుండా ఇలాంటి దేనికి పనికి రాకుండా ఇలానే జీవిస్తావు, నీ ఇష్టం.